ఇవాల్టి శ్లోకం పంతొమ్మిదవ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేధ్యో హరమహిషితే మన్మథకలాం స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతిలఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్థనయుగాం అనేటువంటి శ్లోకం. ఈ అమ్మవారి యొక్క స్వరూపాన్ని మొత్తాన్ని కూడా విశేషమైనటువంటి మేరు స్వరూపంగా, మేరువు అంటే ఏమిటి, ఒక కొండ, ఆ కొండ స్వరూపంగా చూస్తూ దాన్ని మనం ధ్యాన శ్లోకాల్లో చెప్పుకుంటూ ఉంటాం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్ర నాగదళ షోడశపత్రయుక్త వృత్తత్రయం చ ధరణి సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయాహ అని విశేషంగా శ్రీచక్రం గురించి, మేరువు గురించినటువంటి ఆయా ఆవరణల యొక్క విశిష్టతను గురించినటువంటి ధ్యాన శ్లోకంగా ఈ శ్లోకాన్ని చెబుతూ ఉంటాం. ఇందులో పార్వతీదేవి ఎలా ఉందిట, శ్రీచక్రంలో ఉండేటువంటి బిందువే అమ్మవారి యొక్క అసలైనటువంటి స్వరూపము. ఆ బిందువుని అమ్మ నీ స్వరూపం మొత్తంలో ఒక మా అందరికీ ఎలాగైతే ముఖము, దాంతోపాటు పంచేంద్రియాలు, ఆ కింద కంఠము, కంఠము కింద మిగతా శరీర భాగములు, దాని కింద నడుము, కటి ప్రాంతం నుంచి కింద ఉండేటువంటిదంతా కూడా శక్తి కూటమి, ఇలా మేమందరం ఎలాగైతే ఉన్నామో అలా పరదేవతా స్వరూపాన్ని కూడా భావించడం చాలా సులువైనటువంటి మార్గం. అమ్మవారిని పట్టుకోవాలి అంటే బిందువు అంటే ఆ బిందువు ఎలా ఉంటుంది, దాన్ని విశ్లేషించాలి, దాని సౌందర్యాన్ని ఆరాధించాలి అంటే బిందువు యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అంటే ఎవరికి పెద్దగా ఏం తట్టదు, బిందువు బిందువుగా ఉంటుంది అంటారు. అలా ఆ బిందు స్వరూపిణి అయినటువంటి తల్లియే బిందు మధ్య స్థానంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి ఆ లలితా త్రిపుర సుందరియే మనలాగా ఉంది, చక్కటి సౌందర్యంతో ఉంది, చూడగానే కరుణని వర్షింపచేసేటువంటి కనులతో ఉంది అనగానే భావన వెంటనే కళ్ళని చూస్తుంది, అమ్మ యొక్క ప్రేమని చూస్తుంది, వాత్సల్యాన్ని చూస్తుంది, అన్నింటినీ గ్రహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ విషయము మనుషులు తొందరగా ఇలా చెబితే పట్టుకుంటారని శంకరాచార్య వారు కూడా జాగ్రత్తగా మన మనస్సులకి ఎలా అమ్మవారిని దగ్గర చేయాలనేటువంటి ప్రాతిపదిక మీద అద్భుతమైనటువంటి శ్లోకాలను ఇచ్చారు. అందులో శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మ నీ ముఖమండలం ఏదైతే ఉందో, నీ ముఖం ఏదైతే ఉందో అదే మాకు బిందువుగా దర్శింపబడుతుంది. మా బిందువు అనేటువంటి స్థాయిలో దాన్ని భావిస్తూ ఉన్నాం మేము. అలా ఉన్న దాని తర్వాత కింద స్థనములు ఏవైతే ఉన్నాయో ఆ స్థనములు, ఆ స్థనముల కింద ఉండేటువంటి శివునిలో మిగతా శరీర భాగం ఏదైతే కలుస్తూ ఉందో అది, అంటే అర్థం ఏమిటి అంటే మన శరీరము అమ్మవారి శరీరముగా కనుక భావించినట్లయితే ఈ కంఠము దాకా ఉన్నటువంటి ప్రదేశమంతా వాగ్భవ కూటమి అని, కంఠము నుంచి ఈ నడుము ప్రాంతం దాకా ఉన్నటువంటిది మధ్యకూటమి అని చెబుతూ ఉంటాం. ఈ మధ్యకూటమి వాగ్భవ కూటములు అనేటువంటి రెండింటిలోనూ కూడా మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కుండలిని శక్తి మూడున్నర అడుగుల పాముగా మన మూలాధార చక్రంలో ఉంటుంది అమ్మవారు అనేటువంటిది శాస్త్రం చెబుతున్నటువంటి విషయం. ఎవరికి వాళ్ళు నిరూపించుకుని కుండలిని శక్తిని జాగృత అవస్థలోకి తెచ్చుకోవాలి. అది యోగపరముగా గురు అనుగ్రహంతో జరిగేటువంటి పని. అలా ఉన్నటువంటి కుండలిని శక్తి నుంచి కనుక నా ప్రయాణం మొదలైతే నేను అంటే సాధకుణ్ణి అనేటువంటిది ఇక్కడ శంకరాచార్యులు వారు చెప్పేటువంటి విషయం. అమ్మ, శివునితో కూడుకున్నటువంటి నీవు ఏం చేస్తున్నావు? ఈ శరీరంలో శక్తినంతటిని కూడా కూడుకుని ఈ మూలాధార క్షేత్రం నుంచి చక్కగా నాలో ఉండేటువంటి ఇడా పింగళ అనేటువంటి రెండు నాడుల్ని కూడా సమముగా తాకుతూ నాలో ఉండేటువంటి వాగ్భవ కూటమి, మధ్య కూటమి అనేటువంటి రెండు కూటములను కూడా ఒక పాము గనక నడిస్తే ఎలా నడుస్తుందో ఆ మార్గము గుండా మాయందు ఊపిరిని కూడా అలాగే ప్రయాణింపచేస్తూ చెరిస్తూ ఉన్నావు. అది ఎలా చెరిస్తోంది? మాలో నీ యొక్క కుండలిని శక్తితో కూడుకున్నటువంటి గాలి ఎలా ప్రసరిస్తుందో తెలుసా? మూలాధార చక్రం నుంచి ఒక ఎస్ ఆకారంలో పాము ఎలా నడుస్తుంది? ఎస్ ఆకారంలో నడుస్తుంది. ఆ ఎస్ ఆకారంలో నడిచి మా నాభిస్థానం నుంచి కడుపు నుంచి ఇలా పైకి వచ్చి వక్షస్థలముల దాకా ఇలా వచ్చినటువంటి ఈ గాలి ఏం చేస్తుంది? ఇక్కడి నుంచి ముఖమంతా కూడా బిందు మధ్య స్థానమంతా కూడా నీ ముఖం అని చెప్పాం కదా, ఈ బిందువు నుంచి ఇలా నుడికారం తీసుకుని ఆ పైన ఉన్నటువంటి సహస్రారం వైపుకు ప్రయాణం చేస్తుంది. ఇదేమైంది ఇప్పుడు? ఏ అక్షరంగా కనపడుతుంది? కీ అనేటువంటి అక్షరంగా కనపడుతుంది. దీర్ఘం ఇచ్చినటువంటి కీ అనేటువంటి అక్షరంగా కనపడుతుంది. ఆ కీ కింద రెండు రకాలైనటువంటి లకార ప్రయోగాన్ని చేయవాలి. ఆ లకార ప్రయోగం ఎక్కడ చేయాలి? ఇక్కడ ఉండేటువంటి తుంటి ప్రాంతం, ఇదంతా కూడా కామరాజ కూటమి, నడుము నుంచి పాదాల దాకా ఉండేటువంటి కూటమి ఏదైతే ఉందో అదంతా కామరాజ కూటమి, శివునికి మాత్రమే తెలిసినటువంటి రహస్య ప్రదేశము అని చెప్తూ ఉంటారు. అక్కడ ఈ తుంటి ప్రాంతం అంతా ఏదైతే ఉందో ఆ తుంటి ప్రాంతము నుంచి శ్రీశైల శృంగం అనేటువంటి భావాన్ని గనక తెచ్చుకుని క్లీం అనేటువంటి లకారాన్ని ద్విత్వాక్షరంగా కనుక ఇక్కడ మనం ప్రతిపాదించుకున్నట్లయితే ఇది క్లీ అవుతుంది. క్లీ అనేటువంటి బీజాక్షరముని సంపూర్ణము చేయాలి. క్లీ అనేటువంటి అక్షరాన్ని లేదు క్లీ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్ స్వరూపానికి పూర్ణత్వాన్ని ఇవ్వాలి అంటే శివశక్త్యాయుక్తో, ఎక్కడ శక్తి ఉంటుందో అక్కడ పరమేశ్వరుడు పక్కపక్కనే ఉంటారు. వీళ్ళిద్దరూ ఎలాంటి వారు అంటే సమయాచార స్వరూపులు. ఆ సమయాచార స్వరూపులైనటువంటి అమ్మవారిని అయ్యవారిని కొలిచినటువంటి వారికి అద్భుతమైనటువంటి సిద్ధులు లభిస్తాయి. కనుక క్లీ అనేటువంటిది అమ్మవారి బీజం అనుకుంటే ఆ క్లీ పక్కన పూర్ణత్వాన్ని కలిగి ఉన్నటువంటి అయ్యవారిని తీసుకువచ్చి అర్ధనారీశ్వర స్వరూపంగా ఇద్దరిని కలిపితే ఆ బీజాక్షరమే క్లీం అనేటువంటి బీజాక్షరంగా మాకు దర్శనమిస్తోంది. ఈ శ్లోకము సంపూర్ణమైనటువంటి రహస్య శ్లోకము, యోగ శ్లోకము, యోగపరమైనటువంటి వృద్ధిని కలిగించేటువంటి శ్లోకమని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క శరీర భాగములు ఏవైతే వాగ్భవ కూటమి, మధ్య కూటమి, కామరాజ కూటమి అని చెప్పబడుతూ ఉన్నాయో ఈ కూటములన్నింటినీ కూడా అవగతం చేసుకుని అందులో చరించేటువంటి వాయువులన్నింటినీ కూడా ఒక స్థాయికి తెచ్చుకుని సాధకుడు అనేటువంటి వాడు తన మనోఫలకం మీద ఈ క్లీం అనేటువంటి బీజాక్షరాన్ని గాలితో పాటు తాను కూడా చరిస్తూ కనుక రాసుకుని భావించినట్లయితే అటువంటి వాడికి జగత్తులో సిద్ధించనిది ఏదీ ఉండదు. అది అంతర్రహస్యం. కనుక ఇప్పుడు మనకి ఇప్పుడు ఏం చెప్పాం, మూలాధార చక్రం నుంచి గాలి ప్రయాణిస్తూ ఇడా పింగళ అనేటువంటి రెండు నాడుల్ని కూడా వలయాకారంలో చుట్టుకుంటూ అర్ధ వృత్తాలుగా ముందుకి వెనక్కి జరుగుతూ ఆ వల ఆ రేఖ అనేటువంటిది ఇలా నడుస్తుంది. పాము ఎలాగైతే సంచరిస్తూ ఉంటుందో అలా నడుస్తూ ఉంటుంది. అలా నడిచేటువంటి ఈ రేఖ ఏదైతే ఉందో ఇది మనలో ఇక్కడి నుంచి మొదలెట్టి ఇలా ఉండి క్లీం అనేటువంటి మొత్తం బీజాక్షరాన్ని ఎలా దర్శింపజేస్తోందో అలాగే ఎదుటి మనిషిలో మన ఎదురుకుండా ఉన్నటువంటి జీవరాశిలో రెండు కాళ్ళు, రెండు చేతులు, మనలాగే ముక్కులు, చెవులు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, సప్తధాతువులు ఉన్నటువంటి జీవులందరిలోనూ కూడా చూడగానే మనం మామూలుగా ఏం చేస్తాం, వాళ్ళ పేరుతోనూ వాళ్ళ రూపంతోనూ వాళ్ళతో మనకు ఉన్నటువంటి పరిచయంతోనూ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అమ్మవారితో పరిచయం బాగా ఏర్పడింది అనుకోండి, అమ్మవారిని గురించినటువంటి తత్వం బాగా అర్థమైంది అనుకోండి, ఎదురుకుండా ఉన్నటువంటి మనుషులందరూ ఇప్పుడు ఏ స్వరూపంగా కనబడతారు, వారి నామము, రూపము, గుణము, విషయము ఇవన్నీ మర్చిపోతాం. వాళ్ళందరూ కూడా మనకి క్లీం అనేటువంటి బీజాక్షరంగా కనబడుతూ ఉంటారు. క్లీం అనేటువంటి బీజాక్షరం అంటే అర్థం ఏమిటి? అర్ధనారీశ్వర స్వరూప సమ్మేళన స్వ విభాగం. ఆ ఇద్దరినీ ఏకకాలంలో చూడాలి, అదే క్లీం. ఆ క్లీమే ప్రకృతి దేహములు రెండింటి యొక్క సంయోగ క్రియ. ఆ సంయోగ క్రియే జగత్తంతా నిబిడీకృతమైనటువంటి ఈ జీవులు. ఈ జీవులందరిలో ఉన్నటువంటి వాడు పరమస్వరూపుడైనటువంటి పరమ చైతన్యము కలిగి ఉన్నటువంటి ఆ పరమాత్మయే. ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించడం ఎలా? ఇలా భావించు. ఇలా భావించగా భావించగా కొన్నాళ్ళకి ఏమవుతుంది, జగత్తంతా అమ్మ స్వరూపంగా మారిపోతుంది. దీనికి ఇంకా ఈజీగా చెప్పాలంటే మనకి హాలీవుడ్ సినిమాలు చూస్తూ ఉంటారు పిల్లలు, చాలా ఇష్టంగా చూస్తారు. అందులో పెద్దలు పిల్లలు కూడా ఇప్పుడు ఈ శ్లోకాన్ని బాగా అర్థం చేసుకోవాలి అంటే మ్యాట్రిక్స్ అనేటువంటి సినిమా ఉంటుంది. అందులో ఎదుటి మనిషి కణజాలము విశేషంగా ప్రసరిస్తూ ఉన్నటువంటి స్వరూపమే తప్ప రూపము కనపడదు, నామము కనపడదు. అలా కనపడకుండా మొత్తం వాడిలో ఆ ఎలక్ట్రికల్ నోట్స్ ఏవైతే ఉంటాయో, ఆ రోడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ విశేషంగా ప్రయాణిస్తూ అలా దర్శనమిస్తూ ఉంటాడు ప్రతి వాడికి కూడా. అంటే ఆ తత్వం తెలిసినటువంటి వాడికి, అలాగే అమ్మతత్వాన్ని బాగా తెలుసుకున్నటువంటి వాడికి ఆ సినిమా చూస్తే దాదాపుగా మనకి ఎదుటి వాళ్ళల్లో ఉండేటువంటి ఆ స్వరూప లావణ్యాన్ని అమ్మ స్వరూపంగా ఎలా దర్శించాలనేటువంటిది మనకు తెలిసిపోతూ ఉంటుంది. పంచభూతాత్మకమైన శరీరం జగత్తు అన్నాం, శరీరము అన్నాం, దాంతో సప్తధాతు నిర్మితము అన్నాం. ఆ సప్తధాతువులు పంచభూతాలు ఈ రెండు కలిపితే ఉన్నటువంటిది ఏమిటి? అణువులు, పరమాణువులు, దాంతోపాటు న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్, ఇలాంటివన్నీ సాంకేతిక పదజాలంతో నిబిడీకృతమైనటువంటి విశేషతత్వాలు. వీటన్నింటినీ కూడా ఒక మనిషిలో చూడగలుగుతూ ఉంటే, వాటికి ఒక ఆకారాన్ని ఇస్తూ ఉంటే దానికి ఒక కోడ్ లాంగ్వేజ్ అంటూ ఉంటాం, అదే కంప్యూటర్ లాంగ్వేజ్ అంటూ ఉంటాం. ఆ కోడ్ లాంగ్వేజ్, కంప్యూటర్ లాంగ్వేజ్ ఇప్పుడు చదువుకునేటువంటి వాళ్ళకి అలవాటైతే సనాతనమైనటువంటి సంప్రదాయంలో ఇవన్నీ కూడా బీజాక్షరాలుగా పిలువబడుతూ, ఆ సంకేతాక్షరాలుగా తెలియబడుతూ, వాటిని ఆరాధించినటువంటి వాళ్ళకి, వాటిని విశేషంగా కొలిచినటువంటి వారికి, జపం చేసినటువంటి వారికి ఎదుటివారిలో అమ్మ సాక్షాత్కరిస్తూ, జగత్తంతా అమ్మ స్వరూపంగా దర్శనమిస్తూ పారమార్థికమైనటువంటి అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొంది మోక్ష స్థితిని అనుభవించగలిగేటువంటి స్థితికి ప్రతి వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళే మహర్షులు అని పిలువబడుతూ ఉంటారు, ఋషులు అని పిలువబడుతూ ఉంటారు. ఈ రోజుల్లో కూడా అది సాధ్యమా? ప్రయత్నం చేస్తే దేన్నైనా సాధించగలిగేటువంటి శక్తి మనిషికి ఉంది. ఆ తన యొక్క స్థాయిని తనే తగ్గించేసుకుంటూ ఇది నా వల్ల కాదు అని ప్రతిదాన్ని దూరం జరిపేస్తూ ఉంటే ఏమవుతుంది? ఏది మనకి సిద్ధింప చేసుకునేటువంటి శక్తి కన్నా కూడా వద్దని పక్కకి దూసి మనకి తేలిగ్గా ఉన్నటువంటి విషయాల వైపుకే మనస్సు రమ్మింపబడుతూ ఉంటుంది, శరీరం ఆ పనులే చేయడానికి ఇష్టపడుతుంది. అసలు మనిషి స్థాయి ఏమిటి అంటే మనీషి స్థాయి. ఆ మనీషి నుంచి మహర్షి స్థాయికి వెళ్ళాలి. ఆ మహర్షియే దైవత్వాన్ని పొందాలి. ఆ దైవత్వం నుంచి పరతత్వం వైపుకి ప్రయాణం చేస్తూ పోవాలి. ఇది అసలైనటువంటి గమనము. అటువంటి గమనం వైపుకి మనందరినీ కూడా నడిపించగలిగేటువంటి నైపుణ్యత శంకరాచార్యుల వారికి ఉంది. అందుకనే వారు ఆది గురువులు, జగద్గురువులని పిలువబడుతూ ఉంటారు. వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఏం జరుగుతుంది అని ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే, తూర్పు దిక్కుగా కూర్చుని ఇరవై ఐదు రోజుల పాటు రోజు ఈ శ్లోకాన్ని వెయ్యి మార్లు కనుక పారాయణ చేసుకున్నట్లయితే, ఆ జపించేటువంటి కాలంలో పాలని కాచి చల్లార్చినటువంటి ఆవు పాలని బెల్లం వేసి, అలాగే తేనెని, తేనె అంటే చెప్పుకున్నాం తమలపాకులో రెండు మూడు చుక్కలు వేసి చక్క త్రికోణాకారంగా తమలపాకును చుట్టి అమ్మ పాదాల దగ్గర పెట్టాలి. అలా తేనెని సమర్పించాలి. తేనెని, అలాగే ఆవు పాలతో చేసినటువంటి అన్నం పరవాణాన్ని, ఈ మూడింటిని కూడా ఏది ఏ రోజు ఎలా వీలైతే అలా నైవేద్యం పెట్టచ్చు, లేదు మూడు రోజు చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఎవరైతే ఇరవై ఐదు రోజుల పాటు ఈ విశేషమైనటువంటి సాధనని చేస్తాడో అటువంటి వాడికి కలిగేటువంటిది ఏమిటి అంటే సకల రాజ రాక్షస మృగ స్త్రీ వశీకరణం అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే అర్థం ఏమిటి? ప్రకృతి అంతా కూడా వాడి అధీనంలోకి వస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలు, తెలుసుకుంటున్నటువంటి విషయాలు రెండింటిని జాగ్రత్తగా పరిశీలిస్తే ఏది వశమవుతుంది అంటే అర్థం ఏమిటి అంటే దాని పట్ల మనకి పాజిటివ్నెస్ పెరుగుతుంది. మనుషుల పట్ల పాజిటివ్నెస్, అలాగే మన పట్ల మన ఎదురుకుండా ఉన్నటువంటి వాళ్ళకి పాజిటివ్నెస్. ఎవరికి ఎవరు మాట్లాడింది చెడుగా వినపడదు, ఎవరికి ఎవరు చేసింది చెడుగా కనపడదు. ఇలా చెడుగా కనపడకుండా వినపడకుండా ఎప్పుడైతే ఉందో సహ సహృదయత అనేటువంటిది నెలకొంటూ ఉంటుంది. ఎప్పుడైతే సహృదయత ఉంటుందో సౌభ్రాతృత్వం అంటే మనందరం ఒకటి ఒకటిగా ఉండాలనేటువంటి అన్నదమ్ముల తత్వం, సోదర సోదరీమణులకు మధ్య ఉండేటువంటి ఆప్యాయత, అనురాగం, దీంతో జగత్తంతా కూడా ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఆనందం ఉన్న చోట కోపాలకి కానీ అసూయాద్వేషాలకి కానీ ఈర్ష్యలకి కానీ అవకాశం లేదు. అటువంటి స్థితిని ఎప్పుడైతే పొందుతూ ఉంటామో అదే వశీకరణ శక్తి, అంతకుమించి ఏమీ లేదు. మనిషి యొక్క అసలు స్వరూపం ఆనందం.
భగవంతుడి యొక్క అసలు స్వరూపం ఆనందం. ఈ ఆనందం అనేటువంటి దాన్ని మొత్తం జగత్తంతా నిబిడీకృతం చేసి తెలుసుకోవాలి అంటే ఈ వశం, పాజిటివ్నెస్ అందరిలోనూ పెరగాలి. ఎప్పుడైతే పాజిటివ్నెస్ ఉంటుందో ఎటు వాడు తప్పు చేసినా పెద్ద మనకి తప్పనిపించదు, అవునా కదా? కానీ అదే మనం చాలా నార్మల్ భాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు ఆడపిల్లల్ని పెళ్లి చేసి ఇంకో ఇంటికి పంపిస్తాం. అమ్మ అంతకుముందు ఇంట్లో ఎంత కోపడినా ఎంత పనులు చేయించినా పెద్ద కష్టపడదు ఆడపిల్ల, ఎందుకంటే అమ్మ అనేటువంటి భావన. ఆడికి వెళ్ళంగానే అత్తగారు చిన్న మాట ఉందనుకోండి, వెంటనే కోపం వచ్చేస్తుంటుంది, బాధ వచ్చేస్తుంటుంది, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు? అక్కడ అమ్మ అనేటువంటి భావన ఇంకా రాలా. ఆ అమ్మ అనేటువంటి భావన అత్తగారి పట్ల కూడా ఎప్పుడైతే ఆడపిల్ల మనస్సులో ఈ స్థిరపడేలాగా తల్లి ప్రయత్నిస్తుందో, తన చర్యల ద్వారా అత్తగారు కూడా అటువంటి ప్రావీణ్యత తన కోడల్లోకి తెచ్చుకుంటుందో, అప్పుడు అంతా జగత్తంతా అమ్మతనమే ఉంటుంది తప్ప అమ్మకి అతిరిక్తమైనటువంటి ఏ బంధము కూడా బాధ పెట్టేటువంటి స్థితిలో జగత్తులో ఉండదు. అటువంటి స్థితిని పొందడమే అసలైనటువంటి soundarya lahari తత్వరహస్యం. అటువంటి రహస్యాన్ని ప్రతి వాళ్ళు ఛేదిస్తూ ముందుకు వెళ్ళాలి. కనుకనే ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకిచ్చి సమాజాన్ని, కుటుంబాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని కూడా బాగు చేసుకోమని శంకరాచార్య వారు ఇచ్చేశారు.